పదహారు పథకాలను రద్దు చేసిన వైసిపి ప్రభుత్వం. గిరిజనులకు అప్పటి టిడిపి ప్రభుత్వం అమలు చేసిన పదహారు ముఖ్యమైన పథకాలను వైసిపి ప్రభుత్వం రద్దు చేసిందని మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్ తెలిపారు. విశాఖ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ మారుమూల గిరిజన గ్రామాల్లో గుడిసెల్లో నివసిస్తున్న గిరిజనులకు వేలల్లో కరెంటు బిల్లులు రావడం విస్మయం కలిగిస్తుందని అన్నారు. టిడిపి హయాంలో వారందరికీ ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించినట్లు తెలిపారు.
పీవీటీజీ సోదరులకైతే తొంభై శాతం సబ్సిడీ రుణాలు కూడా ఇచ్చినటువంటి సందర్భం ఉంది. అలాంటిది కనీసం ఒక్క రూపాయి కూడా ఈరోజు ఇవ్వలేదంటే చాలా చాలా బాధాకరం. ముఖ్యమైనటువంటి సుమారుగా పదహారు పథకాలని ఈరోజు ట్రైబల్స్ ఉన్నటువంటి పదహారు పథకాలని ఈరోజు వైసిపి ప్రభుత్వం తీసేసింది. దాంట్లో ముఖ్యంగా ఫుడ్ బాస్కెట్ అయితేనేమి, గిరిగోరు ముద్దలు అయితేనేమి, లేకపోతే ఎక్కడైనా పెళ్లి చేసుకుంటే గిరిపుత్రిక కళ్యాణ పథకం కింద పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చేటువంటి ప్రక్రియ చేశాం. కనీసం ఇప్పుడు అవన్నీ పట్టించుకోవటం లేదు. కరెంట్ అయితే ఇక్కడ చిన్న మారుమూల గుడిసెకి వెళ్ళినా రెండు వేలు, మూడు వేలు, పదివేల రూపాయలు కరెంటు బిల్లులు వస్తున్నాయి ఈరోజు గిరిజన ప్రాంతంలో కూడా. కానీ పేపర్ మీద మాత్రం రెండు వందల యూనిట్లు ఉచితంగా ఏదో ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం అంటున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే పూర్తిగా ఏదైతే వంద అయితే వంద, రెండు వందలు అయితే రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తానన్నారో ఆ ఉచితంగా ఇచ్చేటువంటి కరెంట్నికి ఎక్కడ కూడా రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా ఉచితంగా జీరో బిల్తో కరెంట్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు వీళ్ళు యూనిట్లు ఉచితంగా ఇస్తామంటారు, అన్ని విధాలుగా మోసం చేసి ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు సుమారుగా ఒక ఒక గ్రామంలో చూసాం, అక్కడైతే ముప్పై ఏడు వేల రూపాయలు ఒక చిన్న పూర గుడిసెకి కరెంటు బిల్లు ఇచ్చేటటువంటి పరిస్థితి రోజు గిరిజన ప్రాంతంలో చూస్తున్నాం. చాలా బాధాకరం. ఇవన్నీ కూడా మేము ఫైట్ చేస్తూనే వస్తున్నాం. ఈరోజు అక్కడికి వెళ్ళిన తర్వాత, ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మేము అక్కడ చాలా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ ఉద్యమాల మీద ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి స్పందిస్తాడేమో అనుకున్నాం. ఏదైతే అంగన్వాడీలు సుమారుగా పది పదిహేను రోజులుగా అక్కడ ఉద్యమం చేస్తున్నారు, పనికి తగినటువంటి వేతనం ఇవ్వాలని చెప్పి, దానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉంది. అక్కడ ఐటీడీఏ ముందు ఉద్యమం చేస్తూనే ఉన్నారు, కనీసం దాని మీద స్పందించలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే సర్వశిక్ష అభియాన్లో ఉండేటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు కూడా ఐటీడీఏ ముందు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళది రెగ్యులర్ చేయాలి, పే స్కేల్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు కూడా ధర్నాలు చేస్తున్నారు. కనీసం అది ముఖ్యమంత్రి అవ్వకుండా ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్లో భాగమే, కానీ దాని మీద కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నారు. వచ్చారు, ఏదో ఆహ్లాదమైనటువంటి వాతావరణాన్ని ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారు తప్పితే కానీ గిరిజన ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇస్తాం అని కనీసం దాని మీద పట్టించుకోకుండా ఈరోజు వెళ్ళిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారితో చెల్లుతుంది. అంతేకాకుండా మనం చూసాం, ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఒక ఒక ఎస్సీ వ్యక్తిని చంపేసి దాన్ని డోర్ డెలివరీ చేసి ఈరోజు దాని మీద అరెస్ట్ అయిన తర్వాత మేము పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు నిన్న మీటింగ్లో డయాస్లో తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఇది వాళ్ళ విశ్వసనీయత, ఇది వాళ్ళ మాట తప్పనితనం, ఇది వాళ్ళ మా మడమ తిప్పనితనం. ఇవన్నీ కూడా మన ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు డయాస్ మీద పెట్టుకున్నారు. ఆ డయాస్ మీద ఉన్నటువంటి గిరిజన మంత్రులు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి